వంట వార్పు విధులకు రామే రాము. నేటి నుంచి అంగన్వాడీల ఐకాస నేతల నిరవధిక దీక్షలు, నిరవధిక నిరాహార దీక్షలు చేపట్టనున్నట్లు అంగన్వాడీలు వెల్లడి. అంగన్వాడీలకు సీఎం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతూ డిసెంబర్ 12 నుంచి సమ్మెకి దిగమని తెలిపారు. సమ్మె కాలంలో తామంతా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నామని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఐకాస నాయకులు కె సుబ్బారావమ్మ, రత్నకుమారి, రమాదేవి, ఉమాదేవి, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. విజయవాడలోని ధర్నా చౌక్లోని కార్యకర్తలు సంక్రాంతి పండుగ కూడా చేసుకున్నారు. పిండి వంటలు, చక్కెర పొంగలి, ఇతర వంటలు కూడా వండుకున్నారు. అటు అనంతపురం కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీ నిరసన శిబిరానికి గుర్తు తెలియని వ్యక్తులు తెల్లవారుజామున నిప్పు కూడా పెట్టారు. టెంటు కాలిపోతుండటాన్ని గానికులు గమనించి మంటలు ఆర్పివేశారు. ఈ విషయాన్ని అంగన్వాడీల సంఘం నాయకురాలు జమున దృష్టికి తీసుకెళ్లడంతో ఆమె కొందరు నాయకులతో కలిసి అక్కడ చేరుకున్నారు. వైకాపా నాయకులు ఈ పని చేసుంటారని జమున ఆరోపించారు. రోజు దీక్షలో కూర్చున్న కార్యకర్తలు ఇక్కడే నిద్రించేవారు. సోమవారం ఒక్కరోజే విరామం ఇచ్చారు. ఒకవేళ వారు నిద్రిస్తున్న సమయంలో నిప్పు పెట్టి ఉంటే పరిస్థితి ఏంటని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. అంగన్వాడీల పట్ల సీఎం జగన్ దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బి వెంకట్ కూడా విమర్శించారు. ఢిల్లీలోని ఏపీ భవన్లో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ అంగన్వాడీలు ఇక్కడ ప్రబలతో నిరసన వ్యక్తం కూడా చేశారు. సో ఏదేమైనా మొత్తం మీద అంగన్వాడీలు టెంటకు నిప్పు పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వీరైతే అంటారన్నమాట. సో మరి మీరేమంటారు? సాటి ఉద్యోగులుగాను ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.